Welcome to our channel. 102 ఏళ్ల తర్వాత అరుదైన పారిజాత యోగము ఈ రాశుల వారికి కనకవర్షం రాబోతోంది. ఖగోళంలో నిర్దిష్ట సమయంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని అరుదైన యోగాలు ఏర్పడతాయి. రాశిచక్ర గుర్తులకు కూడా బాగా కలిసి వచ్చే యోగాలు కొన్ని ఉన్నాయి. వాటిల్లో పారిజాత యోగము, నారాయణ యోగము, గజకేసరి యోగాలు చాలా ముఖ్యమైనవి. వీటి వల్ల వ్యక్తి జీవితం పూర్తిగా మారిపోతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు ఏకాదశి అంటే చాలా ఇష్టం, అత్యంత ప్రీతికరం. దాదాపు 102 ఏళ్ల తర్వాత జ్యేష్ఠ మాసంలో ఏకాదశి రోజు పారిజాత యోగం ఏర్పడుతుంది. అలంకార ప్రియుడైన విష్ణువును పూజించుకుంటే ఎన్ని ఆటంకాలున్నా తొలగిపోతాయి. వాస్తవానికి మనకు ప్రతి నెల 2 ఏకాదశులు వస్తాయి. ఆ రోజు చేసే దానాలు, పుణ్య కార్యక్రమాలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. రెట్టింపు ప్రయోజనాలు కలుగుతాయి. పారిజాత యోగం వల్ల ఏ ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు, ఈ ఒక్క రాశి వారికి భూమిని కొనుగోలు చేస్తారు. కొత్తగా వాహనాన్ని కొంటారు. ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. భూమికి సంబంధించిన ఆస్తి సంబంధించిన అన్నదమ్ములతో ఏర్పడిన వివాదాలన్నీ సమయంలో పూర్తి అవుతాయి. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించుకుంటారు. ఆర్థికంగా మంచి స్థాయిలోకి వెళ్తారు. సింహరాశి వారు, ఈ రాశి వారికి జీవితంలో ఊహించిన పరిణామాలు వస్తాయి. ఇవన్నీ మంచివి కలిగించేవే. భార్య వైపు నుంచి ఆస్తి కలిసి వస్తుంది. అలాగే పెట్టుబడుల నుంచి మంచి లాభాలు వస్తాయి. సమయంలో స్వీకరిస్తారు. విదేశాలకు వెళ్లాలనుకునే కోరిక నెరవేరుతుంది. అలాగే లాటరీలు తగిలే అదృష్టం ఉంది. ఎలా కలిసి వస్తుందో అలాంటిది మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉంది. అద్భుతమైన రోజులు మీరు ముందు ముందు ఎన్నో చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి కెరీర్లో గొప్ప యోగంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క జీవితంలో ఈ రోజు నుంచి కూడా వీరి జీవితమే మారిపోబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.